హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మామూలుగా పుల్ల పుల్లగా కారం కారంగా గోగాకు చట్నీ ఎలా చేసుకుంటాం మా ఇంట్లో మీకు ఒకసారి చూపిస్తాను.
శనగింజలు, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ ఒకటి, కరివేపాకు తీసుకున్నానండి గోగాకు చట్నీ తయారు చేయడానికి. తర్వాత నేను గోగాకు ఒక కట్ట తీసుకున్నాను. అది మూడు నుంచి నాలుగు సార్లు అనేది బాగా వాష్ చేసుకున్నానండి. తర్వాత ఒక చిన్న పెనం తీసుకొని దాంట్లో శనగింజలన్నీ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత నేను లో ఫ్లేమ్లో నుంచి మీడియం ఫ్లేమ్లో మాత్రం పెట్టి ఇవి వేయించుకున్నానండి. ఎందుకంటే ఇవి హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఏమవుతాయంటే మాడిపోతాయి కదా, gongura chutney అనేది అంత టేస్ట్ రాదు కాబట్టి లో నుంచి మీడియం ఫ్లేమ్లో మాత్రం పెట్టి వేయించుకుంటా ఉన్నాను నేను ఇప్పుడు దీన్ని. తర్వాత అవి ఒక పక్కన ప్లేట్లో తీసుకున్నాను. తర్వాత అదే పెనంలోకి కొద్దిగా వాటర్ పోసుకొని మిరపకాయలు అనేది ఘాటు పెట్టుకొని దాంట్లో వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇవి కానీ కొద్దిగా మీడియం ఫ్లేమ్లో మాత్రం పెట్టి ఇవి బాగా వాటర్ అనేది ఇమిరిపోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ అంతా బాగా ఇమిరిపోయాయి. ఇప్పుడు ఇవి కానీ ఇంకొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న గోగాకు ఉంది కదండి, అది ఇంకొక పెనం తీసుకొని దాంట్లోకి వాటర్ కొద్దిగా పోసుకోవాలా. పోసుకున్న తర్వాత ఒక ప్లేట్ అనేది మూసి పెట్టాలా. ఇది ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదండి, రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికితే చాలు. ఇది ఆకు కదా, త్వరగా ఉడికిపోతుంది. మళ్ళీ తర్వాత శనగ్గింజలు మిక్సీలోకి వేసుకోవాలి మనము. ఇప్పుడు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుందండి. తర్వాత మనం శనగ్గింజలు అనేది వేసుకున్నాం కదా, తర్వాత తెల్లగడ్డలు వేసుకోవాలండి. తర్వాత అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ అనేది వేసుకోవాలా. వేసుకున్న తర్వాత మిక్సీలో ఆ పొడిని పక్కన తీసి పెట్టుకోవాలా. అదే మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయలు అనేది వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. తర్వాత వచ్చి శనగ్గింజల పొడి ఉంది కదా, అప్పుడే సగం మాత్రమే వేసుకుంటాను. ఎందుకంటే ఇది మిక్సీ కాబట్టి అంతా బాగా మిక్స్ అవ్వదు కాబట్టి నేను సగం వేసుకున్నాను. అది సగం ఆకు సగం వేసుకుని అలా చే అలా చేసుకుంటాను. తర్వాత మొత్తం అనేది వేసేసుకుంటున్నాను. శనగ్గింజల పొడి ఆకు కానీ మొత్తం వేసేసుకున్నాను. ఇది ఎక్కువసేపు మిక్సీకి వేయాల్సిన అవసరం లేదండి, ఒక టూ నుంచి త్రీ సెకండ్స్ వేస్తే చాలు, అయిపోతుంది. తర్వాత మనం ముందుగా తీసుకున్న పెనం ఉంది కదా, నా పెనంలోకి కొద్దిగా ఆయిల్ పోసుకున్నాను. దాంట్లో కొద్దిగా ఆవాలు వేసుకొని కొద్దిగా కరివేపాకు, ఇంకా ఎర్రగడ్డలు అనేది ఉన్నాయి కదండి, కట్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగా మనము, ఆ ఎర్రగడ్డలు అనేది వేసుకున్నాను. ఇది ఎక్కువసేపు వేగవలసిన అవసరం లేదు, ఒక రెండు నుంచి మూడు సెకండ్లు చాలండి వేగితే, ఇంకా ఎక్కువసేపు వేగవలసిన అవసరం ఏమీ లేదు. తర్వాత మనం ముందుగా మిక్సీలో ఉంది కదండి చట్నీ, ఆ చట్నీ తీసుకొని దీంట్లో వేసుకోవాలా. అంతే అండి, gongura chutney అనేది రెడీ అయిపోయింది. ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇది ముద్దలే కానీ వేడి వేడి రైస్లే కానీ తినడానికి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి చట్నీ ఎలా.